ఉపాధి పనికి రావద్దు, అంతా నా ఇష్టం, నేను చెప్పిన రోజు పనికి రావాలి, లేదంటే మీ సంగతి చూస్తా, వచ్చే వారం మస్టర్లో వాళ్ళ పేర్లు ఉండదు. చందుట్లపల్లెలో మూడు వందల మందికి పనికి పెట్టకుండా నిర్లక్ష్యం ఫీల్డ్ అసిస్టెంట్, అతనిపై చర్యలు తీసుకోవాలి అని గ్రామస్తులు ఫీల్డ్ అసిస్టెంట్ ఇంటి ముందు ఆందోళన. కార్యదర్శి చొరవతో పనికి వెళ్లిన ఉపాధి కూలీలు. చందుపట్ల గ్రామంలో మూడు వందల ఉపాధి కూలీలను పనికి రావద్దని వెనక్కి పంపిస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్. ఇదేంటని గ్రామస్తులు ఫీల్డ్ అసిస్టెంట్ రవి ఇంటికి వెళ్లి ప్రశ్నిస్తే నా ఇష్టం ఏమైనా చేస్తా, ఎవరికి చెప్పుకుంటారో మీ ఇష్టమని దురుసుగా ప్రవర్తించి దబాయిస్తున్నాడని ఉపాధి కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. పనికి రాకుండా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి హాజరు వేసి సొమ్ము చేసుకుంటున్న ఫీల్డ్ అసిస్టెంట్పై చర్యలు తీసుకోవాలి అని గ్రామస్తులు బైఠాయించారు.
మీ మీద రిమాండ్ కాదు.
ఓ నర్సా ఎవరు?
ఇక్కడున్న సమస్యల్ని ఎవరిస్తారు తప్ప.
సుధీర్ సుధీర్ ఎవరు?
వాళ్ళమ్మే బీపీ డౌన్ అయింది.
నాగమ్మ ఏమంటున్నావు అంటే మేము క్లియర్ మెసేజ్ పెట్టినాం. మీరు ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, ముసలోళ్ళు ఎండలకు రాకండి, వర్షం పడ్డాక జూన్లో చేసుకోవచ్చు. ప్రాణం పోయినాక ఎవరు రాదు. ఒక్క హాజరు కోసం ఎవరు ఏం చేయలేము. అందువల్ల అలాంటి వాళ్ళు మనం జూన్లో కానీ ఇంకా కొంచెం అట్లా.
జూ జూన్లో చేస్తే బిల్లే పడలేదు సార్ ఇంతవరకు. బిల్లే పడలే, బిల్లే పడలే,
నాగమ్మ,
బిల్లే పడలే సార్.
అంత కరోనా టైంలో సెలమే
చెప్పరిందా
ఎల్లమ్మ,
సార్ చేయించిండు, ఒక్క రూపాయి లేకుండా వచ్చేసినాయి. కానీ ఈ పోయిన సంవత్సరం చేసిన లాస్ట్ నెలలో అసలు డబ్బులే రాలే నాలుగు వారాలు.
సైదమ్మ,
సమాధానం చెప్పట చూడు మళ్ళా.
లింగయ్య,
అప్పుడు అప్పుడు పడ్డాయి సార్ చేయించినప్పుడు.
వెంకన్న, పుల్లమ్మ రాలేదా? వెంకన్న, సైదమ్మ. ఇప్పుడు నేను సిక్కుల్లో ఉన్నా, నేను నేను రెస్ట్లో ఉన్నా. లక్ష్మి, ఎందుకు వీడియో తీస్తున్నావు?
రెడ్డి వాళ్ళు వచ్చామా?
ఎందుకు వీడియో తీస్తున్నావు?